కొన్ని రోజుల క్రితం మా ఊర్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. విచిత్రం అని ఎందుకన్నానంటే ఈ వీడియో చివరి వరకు చూస్తే అసలు ఏం జరిగిందో మీకే అర్థమవుతుంది. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఒక పిచ్చి ఆయన మా ఊరికి వచ్చాడు. ఉన్నట్టుండి గాల్లోకి చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. కారణం లేకుండానే దారిని పోయే వాళ్ళని రాళ్లతో కొడుతున్నాడు. పగలంతా ఊరంతా తిరుగుతూ ఉంటాడు. రాత్రి అయ్యేసరికి పాత శివాలయం దగ్గర కూర్చుంటున్నాడు. అతని ప్రవర్తనకి ఊరంతా విసిగిపోయారు. ఎలాగైనా పట్టి పిచ్చి హాస్పిటల్కి పంపించాలనుకున్నారు. ఇంతలో అతను పిచ్చివాడు కాదని పెద్ద బాబా అని ఊరంతా ప్రచారం మొదలైంది. దానికి కారణం కూడా లేకుండా పోలేదు. మొన్న షావుకారు గారి గుడికి వెళ్తే ఆ పిచ్చి ఆయన ఇవాళ నీ పనులన్నీ అయిపోతాయి అని చెప్పారంట. నిజంగానే ఎప్పటి నుంచో గొడవల్లో ఉన్న అన్న ఆస్తి ఆయనకి ఆ రోజు వచ్చిందంట. ఇంకా షావుకారు గారు కుటుంబ సమేతంగా ఆ పిచ్చతని దగ్గరికి వెళ్ళి అతనికి స్నానం చేయించి కొత్త బట్టలు కట్టి మెడలో పూలమాల వేసి ఒక 10 రకాల కూరలతో భోజనం పెట్టి ఇంకా ఆయనకి పాదసేవ కూడా చేసి అదే గుడిలో ఉండేలాగా ఏర్పాటు చేశారంట. ఇంకా అక్కడి నుంచి ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ బాబాని చూడడానికి ఎగబడ్డారు. ఇంకా బాబా మహిమలు రోజుకు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. ఎవరి నోటను చూసినా బాబా మాటలే. అక్కడితో ఆగలేదండోయ్, బాబా ఈ రోజు మా ఇంటి భోజనం తినాలంటే మా ఇంటి భోజనం తినాలని గొడవలు కూడా మొదలయ్యాయి. కొద్ది రోజుల్లోనే బాబా విషయం పక్కూరికి కూడా తెలిసింది. ఆయన్ని చూడడానికి జనం పోటెత్తారు. పండగలకి పబ్బాలకి తప్ప మిగతా అప్పుడు గుడికొచ్చి 10 రూపాయలు దక్షిణ వేసే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు బాబాని చూడడానికి వచ్చిన వాళ్ళతో గుడిలో అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా అప్పటి నుంచి మా ఊరు తిరణాల్లాగా మారిపోయింది. ఏ వీధులు చూసినా పూల కొట్లు, కొబ్బరికాయల కొట్లు, బాబా పాద సేవకు వాడడానికి స్వచ్ఛమైన ఆవు పాలు, ఆయనకు సమర్పించడానికి రకరకాల మిఠాయిలు, బాబాజీ ఫొటోసు, ఇలా ఏ రోడ్డు చూసినా షాపులతో నిండిపోయింది. పూర్తిగా ఆ గుడి బాబా ఆశ్రమంగా మారిపోయింది. ఇప్పుడు గుడికి ఆదాయం కూడా బాగా పెరిగింది. బాబా పాదసేవ చేయాలంటే ఒక రేటు, అందరితో పాటు బాబాను చూడాలనుకుంటే ఒక రేటు, ప్రత్యేకంగా దర్శనం చేసుకోవాలంటే మరో రేటు. ఇలా ఉండగా ఒకరోజు బాబా దర్శనానికి ఒక ఊరు నుంచి కొందరు భక్తులు వచ్చారు. అందులో ఒక ఆవిడ బాబాని చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే ఈ బాబా ఆమె భర్త. పని పాట లేకుండా తాగి తందనాలాడి ఊరి మీద తిరిగేవాడంట. ఒకరోజు భార్య చెల్లెలు ఇంటికొస్తే ఆమెతో తప్పుగా ప్రవర్తించేసరికి భార్య కోపం ఆపుకోలేక పప్పు గుత్తి పెట్టి బుర్ర పగలు కొట్టిందంట. ఇంకా అప్పుడు చిన్న మెదడు చిరిగి పూర్తిగా పిచ్చి పట్టిందంట. తర్వాత అతన్ని పిచ్చి హాస్పిటల్కి కూడా పంపించారంట. అక్కడి నుంచి తప్పించుకొని ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆఖరికి ఇక్కడికి వచ్చాడు. నిజానికి అతనికి ఏ మహిమలు లేవు. ఆ రోజు ఏదో నోటికొచ్చింది షావుకారు గారికి చెప్పాడు. అనుకోకుండా ఆ రోజు షావుకారు గారికి ఆస్తి రావడం ఇతను చెప్పడం వల్లే జరిగిందని ఆయన భ్రమపడ్డాడు. ఇంకా అక్కడి నుంచి ఊళ్ళో వాళ్ళు దాన్ని ఇంతలు అంతలుగా చేసి ఇంకా ఆఖరికి ఇంత చేశారు.
ఈ జగాన్ని ఏలే తల్లి సాక్షాత్ జగన్మాత. బ్రతికున్నప్పుడే కాదండి, చచ్చిన తర్వాత కూడా నీకు తోడుండే ఏకైక దైవం ఎవరైనా ఉన్నారంటే నా తండ్రి పరమశివుడు మాత్రమే. ఆయన్ని మనస్ఫూర్తిగా స్మరించుకుంటే చాలు, ఈ భవసాగరాన్ని దాటిస్తాడు. ఓం నమః శివాయ. Please subscribe my channel. Thank you.